నా బావ బండకెళ్ళో సలామడిగిదురా. అప్పుడు వాడు చిన్నోడు పెద్దోడు నా బావ ఉన్నాడు, బావ వద్దకెళ్ళి బ్రహ్మదేవుణ్ణి సలహా అడుగుతాను ఏమి చెప్తాడో అనేసి అప్పుడు బావ వద్దగా వెళ్తా ఉన్నాను గోవిందా. అయ్యో బావ అయినా బావ నా బావ బ్రహ్మ నీ ఏటి తమ్ముడు అయ్యో నా భర్త గారు అయ్యో నీ ఏటి తమ్ముడు నా భర్త గారు అయ్యో కోరి పొట్టల్లాగో నా కొలువులెళ్ళాడు. అయ్యో వారి నెల్లి అవుతుందో అన్నమే లేదో నేను ఎలా దక్కితేనో నా బావ నువ్వు
నువ్వు ఆన్ చేయవే.
అలా చెప్తామంటే ఆ బావ కూడా బ్రహ్మదేవుడు మర్దలతోటి ఏమని చెప్తా ఉన్నాడు గోవిందా. ఏమమ్మా నచ్చివా నా తల్లే నచ్చివా ఆ భయమన్నా పడకమ్మా ఆ బెంగన్నా పడకమ్మో అయ్యో దేవే తారీగో ఆ దేవుళ్ళే మనమమ్మో ఆనని ఉండగను ఆనికే భయమమ్మో. అలా చెప్తా ఉంటే అప్పుడు కూడా
రే అవసరం
అలా చెప్తా ఉంటే అప్పుడే కూడా మరదలు లక్ష్మీదేవి అలా ధైర్యాలు పడతా ఉన్నాడు గోవిందా.
కొత్త పిల్లలు వచ్చారా? చంద్రబాబు వచ్చారా? కొత్త పిల్లలు చంద్రబాబు వచ్చారండి.
అప్పుడు కూడా బ్రహ్మదేవుడు మరదలకి కూడా ఇలా సలహాలు చెప్తా ఉన్నాడు గోవిందా.
అలా వచ్చింది.
అలా కాదమ్మా, నేను ఉన్నాను కదా, నేను కూడా ఒక కవిలి గోవునవుతాను. ఒక కవిలి గోవునవుతే తమ్ముడు వీసుడు కూడా ఒక దూడ అవుతాడు. ఈ దూడని కూడా ఈ కవిలి గోవుని కూడా సోలాపురి పట్టణంలోని ఒక సోలాపురి పట్టణంలోని సోలాపురి మహారాజు నూరు యాభై గారోడు నూరు యాభైలోని ఒక పావును కొంటాడు. అప్పుడు మేము వెళ్ళి కూడా మేము సోలాపురి పట్టణాన్ని ఆవును కొంటే నూరు యాభైలో కలిసిపోయి మేము కోరి పుట్టల్లోకి వెళ్ళి కొలువుల్లోకి వెళ్ళి మా తమ్ముడికి కూడా దాహం తిరుగుతా ఉన్నాడు పోయిందా. పనివాడు చెయ్యి, నువ్వు గొల్ల మల్లమ్మ ఎస వేసుకొని నువ్వు ఎస వేసుకొని ముస్తాబులాయి ఆవుని గోవుని కూడా సోలాపూర్ పట్టణం కూడా నువ్వు తోలుకొని వెళ్తే అప్పుడు సోలాపురి మహారాజు కూడా ఆవుని కొంటాడు అన్నాడు పోయిందా. అలాగని తప్పుడు చేసి ఆ సోలాపురి మహారాజు కూడా తోలుకెళ్ళి తప్పుడు చేసి ఈ అమ్మ ఏం చేస్తుందంటే అలా ముస్తాబులు అవ్వాలి పోయిందా. ఆ ముస్తాబులు అవ్వడానికి కూడా ఎలా తయారు అవుతుంది, ఎలా ముస్తాబులు అవుతా ఉన్నాను పోయిందా. ఒరే తాతయ్యో చేతులుకో అమ్మో దండగా నరమ్మో. ఒరే విసిరేటే చేతులుకో అమ్మో వీరగా నరమ్మో. ఒరే కప్పును నలుకో అమ్మ కవరాక మిగిలేకో. అప్పుడు కూడా సహలాయి ఆవుని గోవుని తయారు చేసుకొని ఇలా కేకలేకుండా ఎలా వస్తా ఉన్నాడు గోవిందా.
जोड़ दिया
వెళ్ళు.
పనితే.
ఒరే మొత్తం.